రాష్ట్రంలో ఈనాడు ఆధ్వర్యంలో క్రీడా పోటీలు రసవత్తరంగా సాగుతున్నాయి. నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో క్రికెట్, వాలీబాల్, కబడ్డీ పోటీలు జరిగాయి. కబడ్డీ పోటీల్లో నెల్లూరు కేఏసీ జూనియర్ కళాశాల జట్టు, వాలీబాల్ పోటీల్లో వెంకటాచలం అక్షర జూనియర్ కళాశాల జట్టు, క్రికెట్ పోటీల్లో గంగవరం గీతాంజలి కళాశాల జట్టు విజయం సాధించాయి. గుంటూరు జిల్లాలో నిర్వహిస్తున్న క్రీడా పోటీల్లో విజేతలకు బహుమతులు ప్రదానం చేసే కార్యక్రమాల్లో ఎస్పీ సతీష్ కుమార్ పాల్గొన్నారు. విద్యార్థుల శారీరక దృఢత్వానికి క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయని ఎస్పీ తెలిపారు.
ఇప్పుడు కూడా మనం ఇండియన్ మెడల్స్ చూసామంటే we are the highest population in the world, our country. కాకపోతే మన మెడల్స్ టాలీ చూసామని అనుకోండి, గోల్డ్ సిల్వర్ ఏమీ ఉండదు. ఒక్క గోల్డ్ మెడల్ విన్ చేస్తామంటే మనం పెద్దదిగా సెలబ్రేట్ చేస్తాం. ఎందుకంటే అది చేయాలంటే కూడా మనకు చాలా కష్టం. ఈ సిచ్యువేషన్ అన్ని మారాలి. మారాలంటే ఇలాంటి ఈవెంట్స్ ఎక్కువ మోటివేట్ చేయాలి, ఎక్కువ కండక్ట్ చేయాలి. కండక్ట్ చేసినప్పుడు ఇలాంటి యంగ్స్టర్స్ ఎక్కువ పార్టిసిపేట్ చేస్తారు. పార్టిసిపేట్ చేయడం వల్ల బెస్ట్ టాలెంట్ ఐడెంటిఫై చేస్తారు. మీరు మిమ్మల్ని ఐడెంటిఫై చేస్తారు. తర్వాత ఇక్కడ ఆగిపోకుండా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోవాలి.